Malyala మండలం కొండగట్టులో దారుణ అగ్ని ప్రమాదం జరగగా దాదాపు ఇరవై చిరు వ్యాపారులు చేసుకునే షాపులు పూర్తిగా కాలిపోయి కుటుంబాలు అన్ని రోడ్డు మీదకి పడ్డాయి. ఇతర స్థానిక కుటుంబీకులు సామశ్రీనాథ్ కుటుంబ సభ్యులు మరియు మహేష్ సత్యసాయి సంస్థను సంప్రదించి వీలైన సహాయం చేయమని కోరారు. స్వామి దయతో సంస్థ ద్వారా తక్షణ సాయంగా వారికి ఇరవై ఐదు కేజీల బియ్యం, పది కేజీల రవ్వ, పప్పులు, ఇతర వంట సరుకులు మరియు అందరికీ దొడ్డు బ్లాంకెట్స్, కొంత క్యాష్ అన్ని కలిపి ఇరవై వేల విలువ గల అందించారు. సర్వస్వం కోల్పోయిన ఏడు కుటుంబాలకు ఇరవై ఐదు వేల విలువ గల ఐరన్ ర్యాక్స్, బోర్డుల స్టాండ్స్, గల్లా పెట్టెలు వారి షాప్స్ పునరుద్ధరించుకోవడానికి వారి ఉపాధి నిమిత్తం భక్తులందరి సహకారంతో అందించారు. స్వామివారు వారి కుటుంబాలకు త్వరగా స్వాంతన కలిగించాలని, వారి కుటుంబాలు సాధారణ స్థాయికి రావాలని మనసారా స్వామిని ప్రార్థిస్తున్నామని సత్యసాయి సంస్థ కన్వీనర్ భట్టు రాజేందర్ తెలిపారు. కార్యక్రమంలో గుండా రాజశేఖర్, ఊటూరు భాస్కర్, సామ సునీల్, తాటిపర్తి దశరథ రెడ్డి, తూరి గంగాధర్, అమర్శెట్టి ప్రభు, బొడ్ల లక్ష్మణ్ మరియు మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ की జై.
క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల కొండగట్టులో మరి వీధి వ్యాపారాలు చేసుకొని జీవనం సాగిస్తున్న ఎంతోమంది పేదవాళ్ళు నిరాశ్రయులై నిరాశ్రయులై నిరాశ్రయులైనారు. వాళ్ళ ఒక దిన పరిస్థితి చూస్తే అంటే మా మానవత సహృదయంతో మా సత్యసాయి సేవా సమితి ద్వారా వారికి ఆ రోజు అప్పటికప్పుడు నిత్యావసర వస్తువులు కానీ అత్యవసర సమయానికి వచ్చి కొన్ని అందించడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా వారికి కొన్ని ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు అది ఒక సేవా భాగ్యంగా భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి కార్యక్రమం ఇంత సేవా పరమావధితో తన సమయాన్ని కూడా కేటాయించి అందరికీ అన్ని సమయాలలో ఆదుకుంటూ తన వంతు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భట్టు రాజేందర్ గారికి, కార్యవర్గానికి, సత్యసాయి సేవా సమితి సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, వందనాలు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి Jagityal ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న సేవా పుష్పాన్ని స్వామివారి యొక్క పాదాల చేత సమర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక వారం రోజుల కింద కొండగట్టు వద్ద ఒక భారీ అగ్ని ప్రమాదం జరగడం వల్ల దాదాపు ఇరవై కుటుంబాలు వారి యొక్క సర్వస్వాన్ని కోల్పోవడం జరిగింది. వారి యొక్క షాపులు, వారి యొక్క ఇండ్లు, వారి యొక్క వస్తువులు, ఆస్తి చాలా పెద్ద నష్టం జరిగింది వాళ్ళందరికీ కూడాను. సో భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ రోజే కాలిన నాటి మొదటి రోజే సత్యసాయి సేవా సమితి Jagityal నుంచి తక్షణమే స్పందించి మరి దాదాపు ఇరవై కుటుంబాలకి నలభై మందికి కూడా దొడ్డు బ్లాంకెట్స్ తీసుకురావడం జరిగింది. అలాగే ఒక వారం రోజుల పాటు వారికి ఆ వంట సరుకుల యొక్క బియ్యం బస్తా కానివ్వండి, పప్పులు, ఉప్పులు అలాంటివన్నీ కూడా కూరగాయలతో సహా వారికి తీసుకొని రావడం జరిగింది. దాదాపు ఆ రోజు ఒక ఇరవై వేల రూపాయల వరకు సాయం వాళ్ళకి అందించడం జరిగింది. మరి మళ్ళొక వారం రోజుల తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితులు తెలుసుకొని ప్రస్తుతానికి వాళ్ళకి ఏం అవసరం ఉందని చెప్పేసి కనుక్కొని మరి వాళ్ళ షాపులు మళ్ళీ నిలబెట్టుకోవడానికి కొంత సహకారంగా ఉండాలని చెప్పేసి ఈ ఇనుప ర్యాక్స్ ని, వెనకాల ఉన్నటువంటి ఇనుప ర్యాక్స్ ని వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి, ముఖ్యంగా ఒక ఏడు కుటుంబాలు సర్వస్వం కోల్పోయి వాళ్ళ ఇల్లు మరి అలాగే షాపు అన్ని కూడా అందులోనే ఉండి చాలా నష్టం జరిగింది కాబట్టి ఆ ఏడు కుటుంబాలకి ఈరోజు మరి ఒక ఇనుప ర్యాక్, అలాగే వాళ్ళ బోళ్ళ స్టాండ్స్ అండ్ ఒక గల్లపెట్టె లాంటి ఐటమ్స్ ఒక ఇరవై ఐదు వేల రూపాయల వర్తున్నటువంటి సామాన్లని ఈరోజు మళ్ళీ వాళ్ళకి తీసుకొచ్చి అందించడం జరిగింది. సహకరించినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే స్వామివారిని ప్రార్థించేది మేమందరం కూడా ఆ కుటుంబాలన్నీ కూడా మళ్ళీ తొందరలో సామాన్యమైనటువంటి సాధారణ పరిస్థితులు వాళ్ళు మళ్ళీ పొందాలని చెప్పేసి అందరి యొక్క సహకారం అందుతుంది. Jagityal చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలందరూ, దాతలందరూ కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళ బాధ మాత్రం వర్ణనాతీతము. సో జరిగినటువంటి నష్టాన్ని మనము ఎవరము అంత ఇమీడియట్ గా పూడ్చలేము, కానీ అందుతున్నటువంటి సహకారానికి మాత్రం అందరికీ ధన్యవాదాలు. మా సత్యసాయి సేవా సంస్థలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామివారిని మేమందరం కూడా వాళ్ళ యొక్క కుటుంబాలు తొందరగా సాధారణ పరిస్థితులకు రావాలి, మళ్ళీ లైఫ్ మళ్ళీ యథాస్థానానికి రావాలని చెప్పేసి మనసారా స్వామిని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.